ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మేము campaign సిద్ధం చేసుకున్నాము. మా గుడారాన్ని చూసారు కదా ఎలా ఉందో. మేమైతే ఎప్పుడులాగానే కొంచెం టెక్నాలజీ యూజ్ చేసుకోవాలి కదా, లైట్ సెట్ చేసుకున్నాము. అప్పటి రోజుల్లో అయితే మరి లైట్లు లేవు, ఓన్లీ చిన్న టార్చ్ లైట్లే ఉండేవి. ఫ్రెండ్స్ అయితే ముందర అగ్గి కూడా చేసుకున్నాం మేము. అప్పుడైతే అగ్గి చేసుకొని అలాగే ఉండేవారు. ఇప్పుడైతే లైట్లు వచ్చాయి కదా, ఆ విధంగా మేము ఫాలో అయిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము కాల్చుకున్న ఆనపకాయ అయితే మేము ఫుడ్గా తీసుకుంటున్నాము ఇప్పుడు night. ఎందుకంటే మేము campaign వేసుకుని చాలా చాలాసేపు అయింది కనుక మేము అడవి దగ్గర దొరికినవే మేము ఇలాగా ఏరుకొని తింటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కాల్చుకొని మేము రెడీ చేసుకున్నాము. చూడండి ఆనపకాయ, మీరు ఎప్పుడైనా కాల్చుకుని ఆనపకాయ తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి, తినకపోయింటే కొంచెం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మేము ఇక్కడికి ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అయితే వచ్చేసామన్నమాట. మధ్యాహ్నం వచ్చేసి ఈ టైం వరకు ఇక్కడే ఉన్నాము. మీకు మేము night ఇలా చూపించడానికి అనమాట. అయితే ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతం అయింది. ఇప్పుడైతే మేము ఎండ్రకలు పడ్డానికి వెళ్తాము. ఎండ్రకలు పడ్డానికి ఇదే మంచి టైం అనమాట. దొరుకుతాయి ఎండ్రకలు, అవి తెచ్చుకొని ఇక్కడ మేము తిన, ఎందుకంటే ఇంటికి వెళ్ళలేదు కాబట్టి ఏం తెచ్చుకోలేదు మేము night కి. ఇక్కడ ఏవైతే దొరుకుతాయో వాటిని తినుకుని ఈరోజు మొత్తం ఇక్కడ మేము స్టే చేయాలనుకుంటున్నాము ఈ campaign లో. అందుకనేసి మేము ఇంటికి వెళ్ళలేదు. అప్పుడు వచ్చి అలా ఉండిపోయాము అనమాట. ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నర అయింది కాబట్టి ఎండ్రకలు బయటకు వస్తాయి, అవి పట్టుకుంటాము. అవి ఎలా పట్టాలో వచ్చి అవి వంట చేసి మొత్తం మేము మీకు చూపిస్తాము. ఇంకా రెండు పట్టడానికి వెళ్దాం ఎండ్రకలు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, అయితే పొలంకి అయితే వచ్చాము. దగ్గరలో ఉన్న పొలంకి మాకు ఫస్ట్ దొరికింది ఒకటి. ఇలా పట్టుకుంటాం. ఇవి ఇప్పుడు మాకు డిన్నర్ అనమాట. ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళలేదు కాబట్టి మేము వీటితోనే ఇప్పుడు డిన్నర్ చేస్తాం అనమాట.
చూడండి ఎండ్రకాయలు రాత్రిపూట వస్తే సింపుల్గా దొరికిపోతాయి మనకి. అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మాకైతే ఈరోజు night డిన్నర్ అంటే మా రాత్రి భోజనం అయితే ఇది మాకు ఈరోజు. మరి అడవిలో ఉన్నాం కదా, తప్పదు, ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వాలి. మాకైతే ఈ పీతలు దొరికాయి. మేము చిన్న ఊటగడ్డ దగ్గర ఇన్ని పీతలు అయితే పట్టుకున్నాము. అంత night పూట కాబట్టి ఇన్ని దొరికాయి. మార్నింగ్ అయితే మరి మాకు ఆకలితోనే అలా ఉండాల్సిందే. కానీ చూడండి మాకైతే ఇన్ని దొరికాయి, గొప్ప సంతోషము.
ఓకే,
వీటిని ఇప్పుడు కర్రీ వండుకొని తింటాం అన్నమాట.
ఇప్పుడు ఇవి నీట్గా కడగాలి మనము.
ఇప్పుడు ఇవి మంచిగా కడగాలి, మంచిగా కడిగేసి చేయాలి.
ఓకే, కడిగేదమ్మా. సరే కడిగేద్దాంలే. ఓకే కడిగేద్దాం.
ఓకే,
కడిగేసి అక్కడ వేసేద్దామా? మన పూర్వీకులు ఎలా వండితే అలా వండాలి మనం ఇప్పుడు, అంతేనా?
అలాగే ఉండాలి.
ఓకే
మరి అంతే, మనకి ఇంకేం అవసరం లేదండి ఇక్కడ. ఇంకా ఎలా ఉండాలో కూడా నేను చూపిస్తాను, చాలా సింపుల్ వేలో. ఓకే,
ఫ్రెండ్స్ చూడండి, మరి ఈ విధంగా అయితే మేము వండుకుంటాం అనమాట. డైరెక్ట్ మంట దగ్గర పెట్టేసాము. ఇప్పుడు అన్ని అన్ని కలిపి వండేస్తాం అనమాట. అన్నీ వేసేసి మరి మా పూర్వీకులు ఎలాగైతే వండారో అదే విధంగా వండుకుంటాం కాబట్టి మేము ఇలాగ వండేసాము. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసేద్దాం. ఉప్పు అనేది ఉప్పు సరే
నీకే వంట వంటకుక్కు నీవే మంచిగా వండుతావు, స్పెషలిస్ట్ కదా.
వేస్తాము.
కొంచెం స్పైసీగా ఉన్నాయి, కొంచెం కారం ఎక్కువగా
కొంచెం కారం వేసాము. అది దానికి అవసరం లేదు కదా, దానికి దానికి
వేసి పర్లేదు, దీనికి అవసరం లే, వేస్తాం మొత్తం చాలే.
వేస్తాను మొత్తం కొంచెం ఉంది
ఓకే ఓకే, నీసు తిన్నప్పుడు స్పైసీగా ఉండాలి మనకి.
చూడండి. మొత్తం ఉప్పు కారం అన్నీ వేస్తాము.
ఫ్రెండ్స్ చూడండి, మా వాడు అడిగి దగ్గర గరిటి గరిటి సంపాదిస్తున్నాడు. ఇప్పుడైతే మాకు ప్రజ ప్రస్తుతానికి ఇదే గరిటి. చూడు మా వాడు చాలా షార్ప్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా కొత్త గరిటె ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి మా వాడైతే దుల్లగొడతాడు వంట. ఈ వంటనే కాదు, ఏ రకం వంట అయినా అదరగొడతాడు మావాడు.
టేస్ట్ టేస్ట్ చూడమే, టేస్ట్ చూడు.
టేస్ట్ చూపిస్తున్నాడు.
సాల్ట్ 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 ఉప్పు సరిపోయిందా లేదు చూడు. ఎలాగుంది మన ఇష్టము.
వర్ర మాత్రం వేస్తుంది గురు దరువు, స్పైసీగా ఉండాలి నీసు కదా.
కారం ఉందా?
మళ్ళా ఒకటి కారం అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, కళ అయితే గొప్ప నీటి ఉడుకుతుంది.
ఓకే చూడండి, ఈ విధంగా అయితే మేము వండుకుంటాం అనమాట. అడవి దగ్గర ఉన్నప్పుడు ఇలాగనే మనము ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఇది. ఎందుకంటే ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత ఆరోగ్యానికి మంచిది అని మనందరికీ తెలుసు. అందుకే మేము ఆయిల్ వేసుకోలేదు, కారము ఉప్పు వేసేసి వాటర్లో అయితే ఉడికించేసి తినేస్తున్నాం. టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉల్లిపాయ ఒక రెండు వేసేసి మొత్తం వండేయాలన్నమాట మిక్సింగ్ చేసి ఒకేసారి. మా గిరిజనులు ఒకప్పుడు ఇలానే వండుకొని తినేవారు. ఈ రోజుల్లో కూడా కొంతమంది ఉన్నారు కొండలపైన. ఈ విధంగా తింటే అనుభూతి చాలా బాగుంటుంది, ఎందుకంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము night డిన్నర్కి అయితే రెడీ చేసుకున్నాము. చూసారు కదా ఎంట్రుకలు పెట్టాము, దాన్నే మేము రాత్రి వంట చేసుకున్నాం అనమాట. మొత్తానికైతే మేము స్పైసీగా అయితే వంట రెడీ చేసుకున్నాము. ఇప్పుడు అయితే అది ఎలా ఉందో టేస్ట్ చూసి మీకు చెప్పాలి, ఇంకా మిగిలే ఉంది అదే. ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా వండామో, మొత్తం వాటర్ దగ్గర ఉడికేసాము. కారము, పసుపు, సాల్టు, ఉల్లిపాయలు మొత్తం అన్నీ ఒక వాటర్ దగ్గర ఉడికేసాము. అంటే ఇలాగ స్పైసీగా వండుదాం అనేసి ఈ విధంగా చేసాము. అంటే పూర్వీకులు మా పూర్వీకులు ఎలా వండారు అనేది మీకు ఈ వంటలో మీకు చూపిస్తున్నాము. అది చూడడానికైతే చాలా బాగుంది. ఎలా ఉందో కారం ఎక్కువ కనిపిస్తుంది, చాలా రెడ్గా ఉంది. ఒకసారి చూడాలి ఎలా ఉందో. వావ్, చాలా బాగుంది. కారం అయితే చాలా ఎక్కువగా ఉంది. తినడానికి అయితే చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే చెప్పండి, మీరు మా దగ్గరకు వచ్చేస్తే ఈ విధంగా వంట పెట్టి మీకు పెట్టేస్తాము. సూపర్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. అడవిలో వంట అంటే ఇదే ఇంతగా టేస్ట్గా ఉంటుందని మాకు కూడా తెలియదు. మా పూర్వీకులు ఈ విధంగా తినేవారేమో. నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకైతే బాగా నచ్చింది టేస్ట్. సూపర్, మొత్తం తినాలనిపిస్తుంది నాకైతే. నిజంగా అడవిలో వంట అడవిలో వంట అబ్బా, ఇంట్లో కూడా ఇంత టేస్ట్ రాదేమో, అడవిలో వంట ఇంత టేస్ట్గా ఉంటుంది అనుకోలేదు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, సూపర్ స్పైసీగా ఉంది. అయితే మేము night camping లో మాకు వర్షం పడిపోయింది రాత్రి. ఆ వర్షంలో కూడా night అలానే ఉన్నాము. అక్కడ చాలా వర్షం పడింది. వర్షం దగ్గర మేమైతే campaign వేసాము. మాకు ఈవినింగ్ అయితే వర్షం రాలేదు, రాత్రి అయితే వర్షం వచ్చింది. వర్షంలో వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ వచ్చాం కదా దాన్ని పూర్తి చేసి వెళ్దాం అనేసి మేము ఇద్దరం అనుకున్నాము. సో మేము ఇంకెళ్ళకుండానే అక్కడే ఉండిపోయి ఈ విధంగా చేసుకున్నాము. అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకైతే చాలా బాగుంది. రాత్రి ఇలా బయట వండుకొని తినడం అనేది చాలా మంచి అనుభూతి అయితే అయితే మంచి అనుభూతిని అయితే ఇచ్చింది నాకు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
ఆ రోజుల్లో మా పూర్వీకులు ఇలా అడవుల్లోనే ఉండేవారంట. అంటే మాకు రోడ్ సదుపాయాలు కానీ లేదంటే కరెంట్ సదుపాయాలు కానీ ఇలా ఏ సదుపాయాలు లేని క్రమంలో ఆ టైంలో మా పూర్వీకులు, ఇప్పుడైతే మేము లైటింగ్ పెట్టుకున్నాము కానీ అప్పుడైతే వాళ్ళు అంటే కర్రలతో చేసినటువంటి మంట దగ్గరే పెట్టేసి చుట్టూ కూర్చొని తినేవారంట. మధ్యన మంట పెట్టి దాని చుట్టూ అందరూ కూర్చొని తినేవారంట రాత్రి. ఆ అనుభూతే వేరబ్బా. నిజంగా అడవిలో తినడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మమ్మల్ని ఖచ్చితంగా ఇలాంటి క్యాంపింగ్ అయితే మన అందరం కలిసి చేసేద్దాం. మా ఏరియాలోనే ఎత్తైన కొండల్లో చాలా బాగుంటుంది. ప్రశాంతత గాలి ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది చూడడానికి అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఇది ఎర్లీ మార్నింగ్, మంచు అయితే చాలా ఎక్కువ ఉంది. night వర్షం పడింది కదా, వర్షం పడడం వల్ల మంచు అయితే ఇలా కనిపిస్తుంది. మా ఏరియాలో చాలా బాగుంటుంది చూడడానికి, చాలా అంటే చాలా బాగుంటుంది మా ఏరియా. చూడండి, వర్షం వల్ల మబ్బులు కమ్మేసి ఎర్లీ మార్నింగ్ అయితే మంచు అయితే చాలా ఎక్కువగా ఉంది. రాత్రి వర్షం పడింది, దాంతో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇలా మంచు ఎక్కువ కనిపిస్తుంది. చాలా బాగుంటుంది మా ఏరియా కూడా. మీరు చూడాలనుకుంటే మా ఏరియా వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు మీ ముందుకైతే నేను తీసుకుని వచ్చేస్తాను. నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much, thank you for watching.